నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జనవరి ఇరవై ఆరు అంటే కేవలం ఒక సెలవు రోజు మాత్రమే కాదు, ఇది కోట్లాది మంది భారతీయుల ఆత్మగౌరవ ప్రతీక. బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిన తర్వాత మనం మనల్ని ఎలా పరిపాలించుకోవాలో రాసుకున్న రోజే ఈ గణతంత్ర దినోత్సవం. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది, కానీ అప్పటికీ మనకంటూ ఒక రాజ్యాంగం లేదు. బ్రిటిష్ వారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రకారమే మన పాలన సాగేది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున పూర్ణ స్వరాజ్ దినంగా ప్రకటించారు. ఆ తేదీకి ఉన్న ప్రాముఖ్యతను గౌరవిస్తూ పంతొమ్మిది వందల యాభైలో అదే రోజున రాజ్యాంగాన్ని అమలులోకి తెచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీ రాజ్యాంగాన్ని రూపొందించింది. రాజ్యాంగం రాయడానికి రెండు ఏళ్ళ పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. మన రాజ్యాంగం కోసం వేరువేరు దేశాల నుండి మంచి విషయాలను తీసుకున్నాం. ఉదాహరణకు అమెరికా నుండి ప్రాథమిక హక్కులు, బ్రిటన్ నుండి పార్లమెంటరీ వ్యవస్థ లాంటి ఎన్నో విషయాలను తీసుకొని రాజ్యాంగాన్ని రూపొందించాం. చాలామందికి ప్రజాస్వామ్యం మరియు గణతంత్ర మధ్య తేడా తెలీదు. గణతంత్రం అంటే దేశాధినేత రాష్ట్రపతి వంశపారంపర్యంగా కాకుండా ప్రజల ద్వారా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎన్నికయ్యే వ్యవస్థ. మీకు తెలుసా, మన రాజ్యాంగాన్ని టైప్ చేయలేదు లేదా ప్రింట్ చేయలేదు. దీనిని ప్రేమ్ బిహారీ నారాయణ్ గారు ఇటాలిక్ శైలిలో చేతితో రాశారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనదే. అందుకే మనందరం జనవరి ఇరవై ఆరుని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం కావడం చాలా ఆనందదాయకం. For more information videos like, share and subscribe Yuva Sandesham. ఇట్లు మీ శ్రేయోభిలాషి.